గ్రేటర్ విశాఖలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని పలు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. క్రీస్తు రక్షకుడుగా ఈ లోకంలో అవతరించిన సందర్భాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ఆరాధనలు చేశారు. మానవాళిని రక్షించడానికి దేవుడే శరీరధారిగా ఈ లోకంలోకి వచ్చారు. క్రీస్తు పుట్టుకను పురస్కరించుకుని పెద్ద ఎత్తున క్రైస్తవ సోదరులు సంబరాలు నిర్వహించారు. క్రిస్మస్ వేడుకలు వాడవాడలా ఘనంగా జరిగాయి. పలు చర్చిలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. దైవజనులు క్రిస్మస్ సందేశాలను వినిపించారు. Sunday school children, youth, women సొసైటీలు ప్రత్యేక పాటలు, కొరియోగ్రఫీలతో క్రైస్తవ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా కులమతాలకు అతీతంగా చర్చ్లో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని క్రీస్తును ఆరాధించారు. నగరంలోని Trinity Lutheran Church, Calvary Baptist Church, Church of South India, Quirk Memorial Baptist Church, వడ్లపూడిలో Holy family church, గాజువాకలోని United Baptist చర్చ్లలో పాటు పలు సంఘాల్లో క్రిస్మస్ వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఎన్ఏడి బుచ్చిరాజుపాలెం జయప్రకాష్ నగర్లోని యెరూషలేము ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. సంఘ కాపరి సిస్టర్ ఏంజెల్ బ్లెస్సీ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. పంతొమ్మిదేళ్ల వయసులో సంఘ కాపరిగా బాధ్యతలు నిర్వహిస్తున్న ఏంజెల్ బ్లెస్సీ క్రిస్మస్ సందేశాన్ని అందించారు.
We wish you క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడే పుట్టెను. Happy happy Christmas.
రెండోసారి కనికరించారు, మూడోసారి ఇంకెందుకు కనికరించలేకపోయారు అంటే వారిలో భయం లేదు. ఇంకా ఆ ప్రొఫెసర్ అంటే కాస్త భయం ఉండాలి కదా, అయ్యో మా గ్రేడ్స్ ఆయన చేతిలో ఉన్నాయే, సున్నా వేసేస్తే మా భవిష్యత్తు ఏంటి అనే భయం వారిలో లేదు. ఎందుకు అంటే
ప్రపంచానికి శాంతి సందేశం అందించిన యేసుక్రీస్తు బోధనలు ఇప్పటికీ ఎప్పటికీ మానవాళికి అవసరమని ఫాదర్ కిరణ్ కుమార్, బాప్టిస్టు సంఘం నాయకులు పూచా విజయ్ కుమార్లు తెలిపారు. ఎదుటివారిని ప్రేమించి వారికి సహాయ సహకారాలు అందించడమే నిజమైన క్రిస్మస్ అన్నారు.
ఆ మహనీయుడు జన్మించినప్పుడు ఆకాశంలో నక్షత్రం వెలుగొందింది. ఆ నక్షత్రాన్ని చూసి ఇతర దేశ జ్ఞానులు కూడా ఆయన్ని దర్శించడానికి వచ్చారు. ధర్మశాస్త్రాల్లో చెప్పబడినట్లు క్రీస్తు ఈ లోక రక్షకుడు, అందరినీ ప్రేమించి అందరినీ రక్షించాలని సంకల్పించినటువంటి ప్రభు. ఆ ప్రభు దీవెనలు, దివ్య బాలేసుని యొక్క ఆశీర్వాదము అందరిపై ఉండాలని ఈ దినము ప్రత్యేకంగా అన్ని చర్చెస్లో, ఈ వడ్లపూడి హోలీ ఫ్యామిలీ చర్చ్లో ప్రత్యేకంగా అందరి కొరకు ప్రార్థనలు సలుపుతూ ఉన్నాము.
దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే యేసు ప్రభు వారు ఈ లోకానికి రెండు వేల సంవత్సరాల క్రిందట రావడం జరిగింది మానవుడిగా. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా మరి మేమందరం జరుపుకోవడం జరుగుతూ ఉంది. క్రైస్తవ ప్రేమ, మరి ఈరోజు క్రిస్మస్ అనేది ఏదో ఇంట్లో పిండి వంటలు లేకపోతే కొత్త బట్టలు వేసుకోవడం కాదు. మా యొక్క ఆలోచన ఉద్దేశం ఏంటి అంటే ఎదుటివాడిని, ఇరుగు పొరుగు వాడిని కూడా ప్రేమించాలన్నటువంటి ఒక మంచి మనస్తత్వంతో దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆ ప్రేమ. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి. ఈరోజు క్రైస్తవ సోదరులందరూ కూడా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకోవాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈరోజు గాజువాక బీసీ రోడ్లో ఉన్నటువంటి యునైటెడ్ బ్యాప్టిస్ట్ చర్చ్ మరి చర్చ్ అధ్యక్షుడిగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు నేను తెలియజేస్తా ఉన్నా.
క్రిస్మస్ పర్వదినం సందర్భంగా నగరమంతా సందడి నెలకొంది. పలు సంఘాల్లో ప్రార్థనలతో పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. సంఘాల్లో ఏర్పాటు చేసిన క్రీస్తు పుట్టుకకు సంబంధించిన సెట్స్ విశేషంగా ఆకట్టుకున్నాయి.